ప్రేమ కథ ఇరవై తొమ్మిదవ భాగం. ఇక కథలోకి వెళ్తే, బయటికి వచ్చిన డాక్టర్ గాని గాని అని కలవరిస్తోంది పాప. ఎవరావిడ అని అడిగారు. అమ్మమ్మ డాక్టర్. అమ్మ అని కలవరించాల్సిన పాప గాని అని కలవరిస్తోంది. గ్రేట్, ఆవిడ్ని పిలిపించి పాప దగ్గర ఉండమని చెప్పండి అన్నారు కోపంగా. మేము పాపని చూడవచ్చా డాక్టర్? హా, కానీ డిస్టర్బ్ చేయకండి, ఇంకా పూర్తిగా కోలుకోలేదు అన్నారు పేరెంట్స్తో. ఓకే డాక్టర్ అంటూ పాపని చూస్తూ, I'm sorry Divi, please లేచి ఒక్కసారి ఈ అమ్మని చూడు అంటూ మనసులోనే ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది ఐశ్వర్య. మేడం, ఈ మెడిసిన్ పాపకు తీసుకొని రావాలి అని ఒక స్లిప్ ఇచ్చింది నర్స్ ఇంతలో. హా ఓకే అంటూ స్లిప్ తీసుకుంటూ, జేమ్స్ నేను మెడిసిన్స్ తీసుకొని వస్తాను, నువ్వు అమ్మకు కాల్ చేసి రమ్మని చెప్పు అంది. నేను వెళ్ళి తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో. నా వల్ల కావడం లేదు, అందుకే వెళ్తున్నా. సరే జాగ్రత్త అంటూ జేమ్స్ తన అత్తయ్యకి కాల్ చేస్తూ ఉంటాడు. ఐశ్వర్య మెడిసిన్స్ కోసం వెళ్తుంది. అప్పటికే సమయం పది గంటలైంది. ఐశ్వర్య లైన్లో ఉండి మెడిసిన్స్ తీసుకొని పాప దగ్గరకు వెళ్ళబోతుంటే కీర్తి అప్పుడే హాస్పిటల్లోకి ఎంట్రీ ఇవ్వడం చూస్తుంది. కీర్తిని చూడగానే కళ్ళు పెద్దవి చేసుకొని కోపంగా చూస్తూ, ఇది ఇక్కడ ఏం చేస్తుంది అంటూ తననే ఫాలో అవుతుంది. కీర్తి వెళ్ళడం, అక్కడ అభయ్ కూడా ఉండడం గమనించిన ఐశ్వర్య అభయ్ వైపు కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఐశ్వర్య ఫోన్ రింగ్ అవుతుంది. జేమ్స్ వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి వాళ్ళనే గమనిస్తూ ఉంటుంది. మళ్ళీ జేమ్స్ కాల్. ఇంకా ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, ముందు పాప బాగవ్వనివ్వండి, అప్పుడు చెప్తాను మీ సంగతి అంటూ మనసులో అనుకుంటూ ఐశ్వర్య వెళ్ళిపోతుంది. మెడిసిన్ నర్స్కి ఇస్తుంది. కామాక్షి హాస్పిటల్కు చేరుకుంటుంది. పాపకు మెలకువ వచ్చింది. మళ్ళీ గాని అని కళ్ళు తెరిచి పిలిచింది. డాక్టర్ పాపను చెక్ చేసి ముగ్గురిని లోపలికి పిలుస్తాడు. కామాక్షిని చూడగానే పాప గాని అంటూ పైకి లేవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆహా అంటూ వద్దు అని తలూపుతూ, దియా కన్నా ఎలా ఉన్నావు అంటూ తల నిమురుతూ అడుగుతుంది కామాక్షి. వచ్చి రాని ముద్దు ముద్దు మాటలతో బాదున్నా అని చెప్తుంది. పాప ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, రూమ్కి షిఫ్ట్ చేస్తాము అని చెప్పారు డాక్టర్. మమ్మీ డాడీ అంటూ ఇద్దరి వైపు చూసి పిలుస్తుంది పాప. దియా అంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంటుంది ఐశ్వర్య. మధ్యాహ్నం లంచ్కి అభయ్ కీర్తిని బయటకు తీసుకొని వెళ్తాడు. ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు.
కీర్తి అమ్ము గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఎలా తెలుసుకోవాలి? పోనీ అభయ్ సార్నే అడుగుదాము అంటే ఎవరు నీకు చెప్పారు అని నిలదీస్తారు. శ్రీ సారేమో చెప్పొద్దు అని చెప్పారు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అంత డీప్గా అడిగాడు. ఏమీ లేదు సార్ అంది. ఏమీ లేదా? నిన్ను చూస్తుంటేనే తెలుస్తోంది ఏదో చాలా డీప్గా ఆలోచిస్తున్నావు అని. నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీరు నిజం చెప్తారా లేక చెప్పరా అని ఆలోచిస్తున్నాను సార్. ఏంటి మళ్ళీ ఎందుకు నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు అని అడుగుతావా ఏంటి? అదే చెప్పారు కదా నన్ను ప్రేమిస్తున్నారని, మళ్ళీ ఆ ప్రశ్న అడగడానికి నేనేం పిచ్చిదాన్ని కాదు సార్ అంది. సీరియస్ అవ్వకు కీర్తి, జస్ట్ ఏదో కామెడీ కోసం అలా మాట్లాడాను. నేను నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, నీతో మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు కోపం తగ్గించుకొని నన్ను అర్థం చేసుకోవడానికి మామూలుగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే మనం ఈ పది రోజుల్లో కనీసం సరదాగా మాట్లాడుకోవడానికైనా ఇబ్బంది పడకుండా ఉంటాము. మనకు పెళ్లి జరగబోతోంది అన్నాడు అభయ్. అదే నాకు ఇష్టం లేకపోతే ఒక సంవత్సరం తర్వాత డైవర్స్ ఇస్తాను అన్నారుగా అంది కీర్తి. అభయ్ కార్ సడన్గా ఆపేసి కీర్తి వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. కీర్తి కూడా అలా చూస్తూ ఉంది. అది మెయిన్ రోడ్ అవ్వడం వలన వెనకాల కార్స్ నుండి హార్న్ సౌండ్ చేస్తూ ఉంటారు. ఆ శబ్దం కూడా అభయ్ చెవులో పడలేదు. సార్ వెనకాల అంటూ చెప్పగా మిర్రర్లో చూసి డోర్ గ్లాసెస్ ఓపెన్ చేస్తూ సారీ అని వెనకాల వాళ్ళకి చెప్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. నువ్వు అడగాలి అనుకున్న ప్రశ్న ఇదేనా? నేను వన్ ఇయర్ తర్వాత డైవర్స్ ఇస్తానో లేదో అని? ఖచ్చితంగా ఇస్తాను. అప్పటికి నేనంటే నీకు ఇష్టం లేదు అంటే, నాతో ఉండడం నీకు నచ్చడం లేదు అంటే, నీ జీవితంలో నేను ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఇస్తాను అంటూ ఎమోషనల్గా మాట్లాడతాడు అభయ్. అభయ్ ఎమోషన్స్ కీర్తి అర్థం చేసుకుంటుంది. I'm sorry sir, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఏదో అలా అనేశాను అంటుంది కీర్తి. పర్వాలేదు కీర్తి, కానీ నేను అడగాలనుకుంటున్న ప్రశ్న అది కాదు అంటుంది. రెస్టారెంట్ వచ్చేసింది, టేబుల్ దగ్గర మాట్లాడుకుందాము. కార్ పార్కింగ్ చేసేసి ఇద్దరు వెళ్తూ ఉంటారు. పక్క పక్కనే నడుస్తున్న ఇద్దరి మధ్యలో చాలా దూరం మెయింటైన్ చేస్తున్నారు. కాదు, మెయింటైన్ అవుతోంది. అలా అభయ్ ఆల్రెడీ బుక్ చేసిన టేబుల్ దగ్గరకు వెళ్ళి కూర్చుంటారు. కూర్చుంటుండగా కీర్తి చూపులు కొంచెం దూరంగా ఉన్న మరో టేబుల్లో కూర్చున్న ఇద్దరు మనుషులు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని వాళ్ళు మాత్రమే అక్కడ ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఎవరూ లేనట్లు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటున్నారు. వాళ్ళని చూసి కీర్తి షాక్ అవుతుంది, కంగారు కూడా పడుతుంది. ఎందుకంటే అక్కడ కూర్చుని ఉంది మన అక్షయ్ బాబు. అక్కి అని మనసులో అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఏమైంది కీర్తి, చైర్ బాగాలేదా?
అదేం లేదు కూర్చుంటున్నా అంటూ కంగారుగానే కూర్చుంటుంది. ఈ వెధవేంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు, అయినా ఈ అమ్మాయి ఎవరు, మనం ఎప్పుడు చూడలేదే అనుకుంటూ ఉండగా, ఏ కీర్తి ఇప్పుడు నువ్వు ఎవరా ఆ అమ్మాయి అని ఆలోచిస్తూ ఉంటే ఉంటే అమ్మో అభయ్ చేతికి రెడ్ హ్యాండెడ్గా దొరుకుతాడు ఇప్పుడు అని కీర్తి మనసులోనే మాట్లాడుకుంటూ ఉంది తనలో తాను. అవునవును ముందు అక్కి ఇక్కడి నుండి వెళ్ళాలి, ఎలా అంటూ హా కాల్, అయ్యో అదెలా, ఇక్కడే అభయ్ సార్ ఉన్నారే, హా ఐడియా అంటూ వాట్సాప్లో మెసేజ్ పెడుతుంది. రే అక్కి మంకీ, నువ్వున్న రెస్టారెంట్లో నేను మీ అన్నయ్య ఉన్నాం, నేను నిన్ను చూశాను, ఒక స్ట్రాలో నువ్వు ఆ అమ్మాయి కూల్ డ్రింక్ తాగింది, చాలు ఇంకా వదిలేసి మిగిలింది మీ అన్నయ్య చూడకముందే వెళ్ళు అంటూ. కానీ మన అక్షయ్ బాబుకి ఆ మెసేజెస్ శబ్దం ఎక్కడ వినిపిస్తుంది, ఒకవేళ వినిపించినా కూడా చూడలేదు. కీర్తికు టెన్షన్ పెరుగుతుంటుంది. ఏం చెయ్యాలి, ఒకవేళ అభయ్ సార్ అక్కినేని ఇలా చూస్తే తప్పుగా అనుకుంటే ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు వస్తాయి, అయ్యో అయ్యో అయ్యయ్యో అంటూ మనసులోనే అనుకుంటూ ఉంటుంది. అప్పటి వరకు మెనూ లిస్ట్ చూస్తున్న అభయ్ కీర్తిని చూస్తాడు. కీర్తి ఏదో టెన్షన్ పడుతుండడం తన మొహంలో క్లియర్గా తెలుస్తోంది. ఏమైంది అని అడిగినా చెప్పదు. కనీసం ఫుడ్ మెనూ ఇచ్చి డైవర్ట్ చేద్దాం అని అనుకుంటూ, కీర్తి ఏం కావాలో నువ్వే ఆర్డర్ చేయి అంటాడు. అదే మీకు తెలుసు కదా సార్, మీరే చెయ్యండి, నే నేను అంటూ ఎలా చెప్పాలో తెలియక మదన పడుతుంటే, you want to go washroom అడిగాడు. హా కరెక్ట్ అంది. What? Nothing sir, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్తుంది. అభయ్ చిన్నగా నవ్వుకుంటూ బ్యారర్ని పిలుస్తాడు. బ్యారర్ వచ్చి ఆర్డర్ తీసుకొని వెళ్తాడు. అభయ్ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. కీర్తి వాష్రూమ్లోకి వెళ్ళి ముందు మొబైల్ తీసి అక్షయ్కు కాల్ చేస్తుంది. అక్షయ్ ఫోన్ రింగ్ అవుతుంటుంది. అబ్బా ఎవరు ఈ టైంలో డిస్టర్బెన్స్ అంటూ ఒక్క నిమిషం లాస్యా అంటూ ఫోన్ పైన స్క్రోల్ అవుతున్న పేరు చూస్తూ కీర్తి ఎందుకు ఇప్పుడు చేస్తుంది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. రే వెధవా, మెసేజ్ పెట్టాను చూడకుండా ఎంతసేపు కూల్ డ్రింక్ తాగుతూనే ఉంటావా అని తిడుతుంది. కీ కీర్తి ఏం మాట్లాడుతున్నావు, నేను కూల్ డ్రింక్ ఏంటి, నేను మ్యూజిక్ క్లాస్లో ఉన్నాను అంటూ చుట్టూ చూస్తుంటాడు. ఆహా ఇంత కరెక్ట్గా చెప్తున్నా కూడా నేను ఆ మ్యూజిక్ క్లాస్లోనే ఉన్నాను అంటావే మంకీ. What, నువ్వు మ్యూజిక్ క్లాస్కి ఎందుకు వచ్చావు అన్నాడు. రేయ్ మంకీ, నేను మీ అన్నయ్య నువ్వు ఉన్న రెస్టారెంట్లోకి వచ్చాము అంది. ఒక్కసారిగా అక్షయ్ కళ్ళు గుడ్లు పెద్దవి చేసి వా వాట్ అంటూ చిన్నగా మాట్లాడుతూ బిక్కు బిక్కుమని చూస్తూ ఉంటాడు చుట్టూ. కీర్తి ఏం మాట్లాడుతున్నావు? అవునరా నేను నిన్ను చూశాను, నువ్వు నీ లవరు ఒకే కూల్ అంటూ ఉండగా ఓకే ఓకే అర్థమైంది, ఇప్పుడు ఎక్కడి నుండి మాట్లాడుతున్నావు? నేను వాష్రూమ్లో నుండి మాట్లాడుతున్నాను. ముందు నువ్వు రెస్టారెంట్లో నుండి మీ అన్నయ్య కంట్లో పడకుండా బయటకు వెళ్ళు అంది. Okay okay thank you. హా, దానికేమీ తక్కువ లేదు. కోప్పడికే, నీకు చెప్పలేదనేగా. నా లెక్క మళ్ళీ తేలుస్తాను, నువ్వెళ్ళు ముందు అంటుంది కీర్తి. వెంటనే విషయం తన లవర్కి చెప్పి అక్షయ్ కర్చీఫ్ కట్టుకొని బిల్ పే చేసేసి బయటకు వెళ్ళిపోతారు. కీర్తి వాష్రూమ్లో నుండి బయటకు వచ్చి కుర్చీలో కూర్చుంటూ అక్షయ్ వెళ్ళడం చూసి అమ్మయ్యా అనుకుంటుంది. Keerthi, are you okay? Yes sir, I'm okay. Food order పెట్టేశాను. నువ్వు ఏదో ప్రశ్న అడగాలి అన్నావు? హా హా అవును సార్. అడుగు మరి. అడిగితే మీకు అమ్ముని జ్ఞాపకం చేసినట్లు అవుతుంది. వద్దులేండి, ముందు లంచ్ తిన్నాక మాట్లాడతాను అని మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి మళ్ళీ ఆలోచనలో పడ్డావు? అదేం లేదు సార్, ముందు లంచ్ తిందాం, ఆకలిగా ఉంది. తర్వాత అలా బయట పార్క్ ఉందిగా, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం. ఓకే, నీ ఇష్టం. ఇంతలో ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్ చూడగానే ఇద్దరికి ఎందుకు సార్ ఇన్ని ఐటమ్స్ అంది. అన్నీ క్వాంటిటీ తక్కువగానే ఉంటాయి కీర్తి, అన్నీ ట్రై చేయి. ఓహ్ అని గాలి ఒక్కసారిగా తీసుకుంటూ వదులుతుంది. అభయ్ పెదవులపై చిన్న చిరునవ్వు. ఫుడ్ తినడం మొదలు పెడతారు. శ్రీజ, కీర్తిని ఏమైనా అడిగావా? ఎక్కడా, అక్కడ నైట్ బాగా టైర్డ్గా ఉండి నిద్రపోయాను. ఇదేమో ఉదయం అలా హాస్పిటల్ కని వెళ్ళి అలాగే ఇప్పుడు ఆఫీస్కి కూడా వెళ్ళి ఈవినింగ్ వస్తాను అని చెప్పింది. హా ఓకే, ఈరోజు నైట్ నువ్వు ఎలాగైనా అడిగి తెలుసుకోవాలి శ్రీజ. హా ట్రై చేస్తానక్క. శ్రీజ ఆలోచిస్తూ ఉంటుంది. అక్కి కంగారుగా బైక్ డ్రైవ్ చేస్తూ మ్యూజిక్ క్లాస్కి చేరుకుంటాడు. అక్కి ఏమైంది అని రెస్టారెంట్ నుంచి అడుగుతున్నాను. ఏంటి చెప్పు. లాస్య, మా అన్నయ్య కాబోయే వదిన అదే రెస్టారెంట్కి వచ్చారు అన్నాడు. వాట్? హా అవును, నీకెలా తెలుసు? కీర్తి కాల్ చేసింది. ఓ, నీ కాబోయే వదిన నీ ఫ్రెండ్ కీర్తినే కదా? హా అవును, తానే మనల్ని చూసి కాల్ చేసింది. Okay, she save us. Yes okay, వెళ్దాం పద క్లాస్కి. ఓకే అంటూ ఇద్దరు క్లాస్కి వెళ్తారు. మరొక వైపు కీర్తి అభయ్ ఒకరితో ఒకరు నేరుగా ఏమీ మాట్లాడుకోలేదు, కానీ మనసులో మాత్రం చాలానే మాట్లాడుకుంటూ లంచ్ అయితే తినడం కంప్లీట్ చేసేశారు. బిల్ పే చేసేసి అక్కడే ఉన్న పార్క్లో కూర్చున్నారు. కీర్తి పక్కన ఒక రెండు సంవత్సరాల వయసున్న పాప ఉయ్యాలు ఊగుతూ ఉంటే ఆ పాపనే చూస్తూ ఉంది. కీర్తి, ఏదో మాట్లాడాలి అన్నావు? హా మాట్లాడతాను. ఆ పాపను చూసారా? కల్మషం లేని ఆ నవ్వు, ఆ ఉయ్యాలు ఊగుతూ ఉంటే మనసులో ఏదో తెలియని సంతోషం. మళ్ళీ తిరిగి ఆ వయసుకి వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు అంటుంది. చెప్తున్నంతసేపు కీర్తినే చూస్తూ ఆ చిన్న పాప నవ్వులోనే కాదు, ఇప్పుడు నువ్వు నవ్వుతున్న ఈ చిన్న చిరునవ్వులో కూడా కల్మషం లేదు. ఆ మాటకు కీర్తి అభయ్ వైపు చూస్తుంది. నిజమే చెప్తున్నా, కీర్తి ఏమీ మాట్లాడదు.
సరే వదిలే, ఏదో క్వశ్చన్ అడుగుతానన్నావు, మీరు ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించారా? సూటిగా కీర్తి ఆ ప్రశ్న అడిగేసరికి ఒక్కసారిగా అమ్ము కళ్ళ ముందు మెదలడం మొదలైంది. జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. అభయ్ మొహం ఒక రకమైన బాధగా మారింది. గుండె బరువెక్కిపోయింది. ఆ రోజుల్లోకి మెల్లగా వెళ్ళబోతున్న అభయ్ని సార్ సార్ అనే పిలుపు మళ్ళీ ఈ రోజుల్లోకి తీసుకొని వచ్చింది. ఈ లోకంలోకి మళ్ళీ వచ్చేలా చేసింది. ఏమైంది సార్, ఎవరినైనా ప్రేమించారా అని కీర్తి నోటి నుండి మళ్ళీ వినపడింది. కీర్తి ప్లీజ్ అంటూ కూర్చున్నవాడు కాస్త టక్కుమని లేచి రెండు అడుగులు ముందుకు వేశాడు. సారీ సార్, మీరు నిజంగానే ఎవరిని ప్రేమించి ఉండరని ఈ ప్రశ్న వేశాను. మీరు ఇలా రియాక్ట్ అయ్యారు అంటే మీ జీవితంలో ఇంతకు ముందు అంటూ ఉండగానే కీర్తి ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్దామా అని అడుగులు ముందుకు వేశాడు. మీరు ఇలాగే రియాక్ట్ అవుతారని నాకు తెలుసు సార్, అందుకే భోజనం చేసేటప్పుడు అడగలేదు. మీరు ఇంతగా అమ్ము గురించి ఫీల్ అవుతున్నారు అంటే ఎంతగా ప్రేమించి ఉంటారో. మేబీ అమ్ము బ్యాడ్ లక్ అనుకుంటా, అలా చనిపోయి మీకు దూరం అవ్వడం అనుకుంటూ అభయ్ వెనకాలే మెల్లగా నడుస్తూ కార్లో కూర్చుంటుంది. అభయ్ చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తాడు. సారీ సార్ అనుకుంటుంది. కార్ ఫాస్ట్గా ముందుకు వెళ్తుంది. కీర్తికు పరిస్థితి కొంచెం అర్థమైంది. అందుకే ఇంకేమీ మాట్లాడకుండా కామ్గా ఉంటుంది. అభయ్ కూడా ఏమీ మాట్లాడకుండా అర్ధ గంటలో వెళ్లాల్సిన దూరం ఇరవై నిమిషాల్లో చేరుకుంటుంది ఆఫీస్కు. అంత ఫాస్ట్గా వచ్చేశాడు. కీర్తి దిగి లోపలికి వెళ్తుంటుంది. కార్ పార్కింగ్ కోసం వాచ్మెన్కి కీస్ ఇచ్చేసి అభయ్ కూడా వెళ్ళిపోతాడు. వాళ్ళ వాళ్ళ చాంబర్లకు వాళ్ళు వాళ్ళు వెళ్తారు. శ్రీ, అఖిల్, అభయ్ గదిలోనే ఉంటారు. అభయ్ నేరుగా వచ్చి రూమ్ కిటికీలో నుండి బయటకు చూస్తూ ఉంటాడు. హా, ఏంటి బావగారు, లంచ్లు ట్రీట్లు మాకు లేవా, ఓన్లీ కాబోయే భార్యకేనా అంటూ కామెడీ చేస్తాడు అఖిల్. అంతేగా మరి, భార్య వస్తే మిగిలిన వాళ్ళందరూ పరాయి వాళ్లే అవుతారు అంటాడు అఖిల్కి సపోర్ట్గా శ్రీ. ఇక్కడ ఇద్దరూ చేసే తప్పు ఏంటంటే అభయ్ మైండ్ ఎలా ఉందనేది తెలుసుకోకుండా మాట్లాడటం. అప్పుడు నీకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి, ఎవరైనా ఫిక్స్ అయ్యారు అంటే నువ్వు కూడా ఇలా లంచ్లకు షాపింగ్లకు వెళ్ళిపోతావు, అప్పుడు నేను ఒక్కటినేనా ఒంటరి అంటూ ఏకాకిలాగా అన్నమాట అంటూ ఉండగా షటప్ గాయ్స్ అంటూ పక్కన ఉన్న ఫైల్ తీసి కింద పడేస్తాడు. వాళ్ళ మాటలకు విరక్తి చిరాకుగా అనిపించి ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్న వాళ్ళు కాస్త పైకి లేస్తారు. ఏమైంది అభి అని అడిగాడు శ్రీ. కీర్తితో అంటూ ఉండగా అఖిల్, మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడుగుతుంది అంటాడు అభయ్. వాట్ అన్నాడు అఖిల్. హా, ఏమని చెప్పేది, ఎలా చెప్పేది సమాధానం?
శ్రీకి అర్థమైంది. అమ్ము గురించి కీర్తి తెలుసుకోవాలి అనుకుంటుంది. కానీ ఎందుకు కీర్తి, అమ్ము చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు మళ్ళీ గుర్తు చేయకు ప్లీజ్ అని మనసులో అనుకుంటూ ఉంటాడు శ్రీ. కీర్తి చాలా అప్సెట్గా ఉంటుంది. ఛా, అనవసరంగా అడిగానా అభయ్ సార్ని, అడిగి బాధ పెట్టాను. అయినా నీకెందుకే కీర్తి ఇంత నోటి దూల, కాస్త కుదురుగా ఉండవే. అమ్ము చనిపోయిందని శ్రీ సార్ చెప్పారు కదా, మరి ఇంకెందుకు అలా అడిగి డిస్టర్బ్ చేసి మానిపోయిన గాయాలకు మళ్ళీ గాయం చేస్తావు, మర్చిపోయిన గతాన్ని మళ్ళీ గుర్తు చేస్తావు, పిచ్చా నీకు అని ఒక పక్కన మనసు చెప్తుంటే, అయినా అడిగితే తప్పే ఉంది, తన కాబోయే భార్యవి నువ్వు, అతని గురించి అన్నీ తెలుసుకోవాలి కదా. తన మరదల్ని ప్రేమించాడు కానీ చనిపోయింది, ఎంతగా తనని ప్రేమించాడో, ఆ మనసులో ఉన్న అమ్ము జ్ఞాపకాలు, తన నిజమైన మొహం, ఇవన్నీ నీకు తెలియాలి కదా అని ఇంకోవైపు మనసు చెప్తూ ఉంటే, కీర్తి చేసింది తప్ప కాదా అనే గజిబిజిలో ఆలోచనలు వేగంగా వెళ్తున్నాయి. అభి, ఎందుకంత కోప్పడతావు, ఇవన్నీ చాలా కామన్ రా, ఇప్పుడు పెళ్ళంటే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి అంటూ ఉండగా శ్రీ, అవును నిజమే నువ్వు చెప్పేది, కీర్తి నన్ను అలా అడగటంలో తప్పులేదు, అందుకు నేను కోపంగా కూడా లేను, మరి ఎందుకని అనుకుంటున్నారా? కీర్తినే అమ్ము అని తెలిసి కూడా తనకి చెప్పలేకపోతున్నందుకు అంటాడు ఆపై కళ్ళలో వస్తున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తూ. ఇద్దరూ షాక్ అవుతారు. ఏంటభి నువ్వు చెప్పేది అన్నారు ఇద్దరు ఒకేసారి కోరస్గా. అభయ్కు నోరు జారానని అర్థమైపోయింది. చా చెప్పేశానా షిట్ అనుకుంటూ ఉన్నాడు మనసులో. అభి నిన్నే అడిగేది, కీర్తినే అమ్మునా? అవును కీర్తినే అమ్ము, అమ్మునే కీర్తి. ఇద్దరికి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. నిజంగానేనా అనే అనుమానం. లేదభి, నువ్వు కీర్తి అమ్ములాగా అనుకుంటున్నావు కాబట్టి అలా అనిపిస్తుంది నీకు. లేదు, నాకు ఖచ్చితంగా తెలుసు, నేను కీర్తిని అమ్ములాగా ఊహించుకోలేదు, అదే నిజం అన్నాడు. మాకేమీ అర్థం కావటం లేదు అభి, అమ్ము ఫీవర్తో అంటూ ఉండగా అఖిల్, ఫీవర్ కాదు ఇంకోటి, ఆ ఇంకోటి ఏంటి అని మీ ఇద్దరికి తెలుసు, అది అది నీకు అంటూ తడబడుతున్నాడు అఖిల్.